కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని టీడీపీ విశాఖ పార్లమెంట్ అధ్యక్షులు చోడె వెంకట పట్టాభిరామ్ తెలిపారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం సుస్థిరమైన పాలనతో దూసుకుపోతుందని అన్నారు. ఈ అభివృద్ధిలో ప్రధాని నరేంద్ర మోదీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారం మరవలేనిదని ఆయన కొనియాడారు. గత ప్రభుత్వ హయాంలో గాలి కొదిలేసిన రోడ్లన్నిటికీ ప్రస్తుతం మరమ్మతులు చేయిస్తున్నామని తెలిపారు. సిఐఐ సదస్సుల ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని, గూగుల్ డేటా సెంటర్, కాగ్నిజెంట్ వంటి దిగ్గజ సంస్థల రాకతో 16 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మరి ప్రజలందరికీ కూడా, విశాఖ ప్రజలకు కానీ స్టేట్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ, అలాగే పండుగ సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రెస్ మీట్ దేనికంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్ళింది, ఏ విధంగా విజయాలు సాధించింది, ఏ విధంగా అభివృద్ధి పదంలో AndhraPradesh ని ముందుకు తీసుకెళ్ళింది అనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాన్ని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దాన్ని మరొక్కసారి మీ అందరి ద్వారా ప్రజల దృష్టికి తీసుకెళ్ళటానికి, మీ అందరికీ తెలిసిన విషయమే, సూపర్ 6 ఏదైతే ఎలక్షన్ ముందు ప్రకటించారో చంద్రబాబు నాయుడు గారు, ఆ విధంగా సూపర్ 6 అనేది చక్కగా అమలు చేసి సూపర్ 6ని సూపర్ హిట్ చేయటం జరిగింది. ఆ విషయం మీకు తెలుసు. సూపర్ 6లో ఉన్న అన్ని విషయాల్లో కూడా చేసాం. అలాగే రాష్ట్రంలో అనేక, మొన్న సిఐఐ మీట్ అయింది, 13.25 ల్యాక్స్ పెట్టుబడులు స్టేట్కి రాకపోతా ఉన్నాయి. కొన్ని ప్రాక్టికల్గా స్టార్ట్ అయినాయి గూగుల్ లాంటి సంస్థలు కానీ, లేకపోతే